అల్లిక కారం గెడ్డల తిన్న జవనాడుల్లోంచి వెన్నెలన తలదన్నే కైతకం దానికదే ఉరికి పడతాది. కైతకం అంటే మాకో లెక్కలోది జమలోది కాదు, అది మా అమ్మ రోజూ రోట్లో నూరే రొయ్యల కారం. కైకట్టడం అంటే మోకాలి లోతు బురదలోంచి వెనక్కి అడుగులేస్తూ అల్లే వరినాటు. వాకిలి ముందు అన్నాయిలు నలుగురూ చేరి నులక మంచం అల్లడంలో ఉంటాది అబ్బురమైన ఛందస్సు. కైతకమంటే పగలంతా పొలం పనిచేసి రాత్రి వీధి కరెంటు స్తంభం దగ్గర నాన్న అల్లే చేగడ్డి ఎంటు కైతకమంటే. డేరాల్లో బతుకుతూ ఆకాశానికి భూమికి మధ్య తలకిందులుగా వేలాడుతూ ఇంద్రభవనాలు కట్టే పనితనం అల్లిక. మంకిన పువ్వు ఆచార్య చల్లపల్లి స్వరూపరాణి గారి అల్లిక కవిత్వ ఆవిష్కరణ సభ తేదీ పదిహేను ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు బాలోత్సవ భవన్ విజయవాడలో జరుగుతుంది. సాహిత్య.